శ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమః. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీమాత చండీ అమ్మవారి యొక్క దివ్య భవ్యమైన అలంకారము, అమ్మవారి యొక్క దివ్య దర్శనము. భాగ్యనగరంలో చండీ సప్తశతి హవనం జరుపుకునేటువంటి అమ్మవారి అనుగ్రహంతో జరిపేటువంటి శుభ సమయాన మీ అందరికీ అమ్మవారి దర్శనాన్ని, అమ్మవారి అలంకరణని, అమ్మవారి దివ్య పాదుకలు, అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహము, పరమ పవిత్రమైన శ్రీచక్రము, మహాగణపతి పూజకు చేసిన ఏర్పాట్లు, పూర్తి అమ్మవారి యొక్క దివ్య భవ్యమైన దర్శనము. మనం అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని హవనం జరపబోయేటువంటి హవనగుండం, హోమగుండము, చండీ హోమంలో సమర్పించేటువంటి ఆహుతులు, చాటలలో శూర్పాలలో ఏర్పాటు చేసినటువంటి ఆహుతులు దర్శనమిచ్చాయి. అమ్మవారి యొక్క ప్రధాన కలశములు, అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహము, అమ్మవారి యొక్క దివ్య భవ్యమైనటువంటి దర్శనం మీకు.